Good morning DSC aspirants, welcome to my channel. Friends, ఎలా ఉన్నారు? 2 డేస్ గ్యాప్ వచ్చింది కదా, ఏం లేదు, చిన్న గ్యాప్ వచ్చింది. Okay, already 8th class text book చదివేశాను అనుకుంటున్నాను. 6th అయిపోయింది, 7th అయిపోయింది. ఈరోజు 8th class ఈ బుక్లోంచి వనరులు అభివృద్ధిలోంచి 1 2 3 లెసన్స్ సెమిస్టర్ 1 అని ఉంటుంది. దీనిలో ఆ 1 2 3 లెసన్స్ నుంచి నేను 100 బిట్స్, అంటే 2 డేస్ గ్యాప్ వచ్చింది కాబట్టి 100 బిట్స్ రెడీ చేశాను. ఓకే, టైం వేస్ట్ చేయకుండా, అంటే ఆల్రెడీ టెక్స్ట్ బుక్ చదివేసిన వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే బిట్ ఎత్తుక్కోకుండా ఒకసారి రివిజన్ చేసుకుంటానికి చాలా యూజ్ అవుతాయి నా బిట్స్ అయితే. ఇది మాత్రం క్లియర్గా చెప్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, 100 బిట్స్. ఒకసారి ఫస్ట్ ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మరిన్ని బిట్స్ ఎంత లైక్ చేస్తే మరిన్ని బిట్స్ మీకు ఇవ్వడానికి ట్రై చేస్తాను. నాకు కూడా కొంచెం ఫీడ్బ్యాక్ ఉంటుంది కదా. సో చూడండి, సెమిస్టర్ 1 8th class వనరులు అభివృద్ధి 1 2 3 లెసన్స్ ఆల్రెడీ నిన్నే ప్రిపేర్ చేశాను, చేద్దాం అనుకున్నాను, చిన్న పనుండి ఆగిపోయాను. సో చూడండి, టాపిక్లోకి వచ్చేసాయని. మన అవసరాలను సంతృప్తి పరచడానికి ఉపయోగపడేది ఏదైనా అది వనరు. మన అవసరాలను సంతృప్తి పరచడానికి ఉపయోగపడేది ఏదైనా దాన్ని ఏమంటారంటే వనరు అంటారు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, ఏదైనా ఒక నూతన ఆలోచన లేదా ఆవిష్కరణపై ప్రత్యేక హక్కు ఉంటే దాన్ని ఏమంటారు? ఏదైనా ఒక నూతన ఆలోచన లేదా ఆవిష్కరణపై ప్రత్యేక హక్కు ఉంటే దాన్ని ఏమంటారు? పేటెంట్ హక్కులు అంటారు కదా. అంటే కొత్తగా ఏదన్నా సొంతంగా తయారు చేయటం అనమాట. అలా తయారు చేసిన వాళ్ళకి దాని మీద అతనికే హక్కు ఉంటుంది. సో ఆ హక్కును ఏమంటారంటే పేటెంట్ హక్కు అంటారు. ఓకే, వనరులు. అసలు వనరులు ఎన్ని రకాలు? 2 రకాలు. పునరుత్పాదక వనరులు, పునరుత్పాదకం కాని వనరులు. పునరుత్పాదకం అంటే ఏంటి? మరలా మరలా ఉత్పాదకం చెందుతాయి అన్నమాట, ఉత్పత్తి అయ్యాయి పునరుత్పాదకం. పునరుత్పాదకం కాని వనరులు అంటే వాటికి ఒకసారి అవసరం తీరిన తర్వాత మరలా రావు అవి. సో వాటిని పునరుత్పాదకం కాని వనరులు అంటారు. చూడండి, సౌరశక్తి, పవనశక్తి ఏ రకానికి చెందిన వనరులు? సౌరశక్తి, పవనశక్తి అనేది నిరంతరం మనతో ఉంటాయి కాబట్టి పునరుత్పాదక వనరులు అంటారు. ఈజీగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, పరిమిత నిల్వలు కలవి. పరిమిత నిల్వలు కలవి ఏంటంటే పునరుత్పాదకం కాని వనరులు. అంటే ఎక్కువ నిల్వలు ఉండవు, ఉన్న వాటిని జాగ్రత్తగా వినియోగించుకోవాలి, పరిమితంగా మాత్రమే ఉంటాయి. ఓకే, సో నెక్స్ట్, బొగ్గు, పెట్రోలియం, సహజ వాయువు ఇవి ఏ వనరులు? బొగ్గు, పెట్రోలియం, సహజ వాయువు అనేవి ఏ వనరులు అంటే పునరుత్పాదకం కాని వనరులు. ఎప్పుడు సింగరేణి కోల్స్ ఇవి తవ్వి తీస్తూనే ఉంటారు కాబట్టి తీస్తున్నాయి కొంతకు వస్తానే ఉండవు, అవి కూడా కొంతకాలానికి అయిపోతాయి. పెట్రోలియం కూడా అంతే, సహజ వాయువు. ఇవన్నీ పునరుత్పాదకం కాని వనరులు అంటారు.
సాంకేతికత అనేది ఎలాంటి వనరు? సాంకేతికత అనేది మనిషి తయారు చేసింది కాబట్టి మానవ నిర్మిత వనరు అంటారు. ఓకే, కొంచెం స్పీడ్గా చెప్తున్నాను ఎందుకంటే 100 బిట్స్ కదా. చూడండి, మానవ వనరు అంటే దేన్ని సూచిస్తుంది? మానవ వనరు అంటే దేన్ని సూచిస్తుంది? వ్యక్తుల సంఖ్య, సంఖ్య పరిమాణం, వారి సామర్థ్యాలు. సామర్థ్యాలు అంటే మానసికంగాను శారీరకంగాను ఉంటే వాళ్ళ సామర్థ్యాలు అంటారు. అవి మానవ వనరు. వనరులను జాగ్రత్తగా ఉపయోగించుకుంటూ పునరుద్ధరించుకుంటానికి వాటికి సమయం ఇవ్వటాన్ని ఏమంటారు? వనరులను జాగ్రత్తగా ఉపయోగించుకుంటూ పునరుద్ధరించుకోవడానికి వాటికి సమయం ఇవ్వటాన్ని ఏమంటారు? వనరుల పరిరక్షణ, రక్షించుకోవడం, పునరుద్ధరించుకోవడానికి సమయం ఇవ్వటం అంటే పరిరక్షణ, వనరుల్ని పరిరక్షించుకోవడం, జాగ్రత్తగా ఉపయోగించుకోవడం అంటే. సుస్థిర అభివృద్ధి, ఇది డిఎస్సిలోనో టెట్లోనో అడిగిన బిట్టు, చాలా కన్ఫ్యూజన్గా ఆప్షన్స్ ఇచ్చారు కానీ జాగ్రత్తగా చూడండి. ప్రస్తుత అవసరాలకి వనరులను ఉపయోగించుకోవడం, భవిష్యత్తు కోసం వాటిని సంరక్షించుకోవడంలో సమతుల్యతను పాటించడాన్ని సుస్థిర అభివృద్ధి అంటారు. ప్రస్తుతం మనం ఉపయోగించుకోవాలి, మరియు భవిష్యత్తు కోసం కూడా వాటిని సంరక్షించుకోవాలి. ఎందుకంటే మనకి, మన పిల్లలకి, వాళ్ళ పిల్లలకి అలా అంటే ఇలా సంరక్షించుకోవడంలో సమతుల్యతను పాటించాలి. దీన్నే సుస్థిర అభివృద్ధి అంటారు. వనరుల సంరక్షణ మార్గాలు ఎన్ని మార్గాలు ఉన్నాయంటే 2 మార్గాలు, పునర్వినియోగం, పునఃచక్రీయం. పునర్వినియోగం అంటే మరలా మరలా ఉపయోగించుకోవడం. సుస్థిర అభివృద్ధి సూత్రాలు. సుస్థిర అభివృద్ధి సూత్రాలు అంటే బాక్స్లో ఇచ్చాడు, ఒక చిన్న బాక్స్లో, చాలా ఇంపార్టెంట్ చూడండి. మనకు టెక్స్ట్ బుక్లో మెన్షన్ చేశాడు కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాలి. అన్ని జీవుల పట్ల గౌరవం, శ్రద్ధ కలిగి ఉండాలి. మానవ జీవన నాణ్యతను మెరుగుపరుచుకోవాలి. భూమి యొక్క జీవశక్తి వైవిధ్యాన్ని కాపాడటం, సహజ వనరుల క్షీణతను తగ్గించడం, పర్యావరణం పట్ల వ్యక్తిగత వైఖరి విధులను మార్చుకోవడం, సమాజాలు తమ సొంత పర్యావరణాన్ని కాపాడుకోవడానికి వీలు కల్పించడం. ఇవి అంటే చిన్న బాక్స్లో ఇచ్చాడని బాక్స్లో అని రాశాను అనమాట. నెక్స్ట్ టెక్స్ట్ బుక్లో ఉన్న బిట్టు మీకు మీరు ఆన్సర్ చేసి కామెంట్ చేయండి. ఓకే, క్రింది వాటిలో ఏది పదార్థాన్ని వనరుగా మార్చదు? ఏది పదార్థాన్ని వనరుగా మార్చదు అంటే ఉపయోగమా, విలువ, పరిమాణమా? ఆన్సర్ నాకు చేయండి. ఓకే, ప్రపంచంలో 90% జనాభా ఎంత శాతం భూభాగంలోనే నివసిస్తున్నారు? 30% భూభాగంలో నివసిస్తున్నారు. భూమిని దాని యాజమాన్యం ఆధారంగా ఎన్ని రకాలుగా వర్గీకరించవచ్చు? 2 రకాలు, ప్రైవేట్ భూమి, ప్రభుత్వ భూమి, 2 రకాలన్నమాట. ప్రభుత్వ భూములను వేరొక రకంగా పిలుస్తారు. ఏమని పిలుస్తారంటే ఉమ్మడి వనరులు అని పిలుస్తారు. ప్రభుత్వ భూములను ఉమ్మడి వనరులు అని పిలుస్తారు.
వాతావరణంలోని మార్పుల వలన జంతువులను, మొక్కలు, మానవ చర్యల ఫలితంగా రాళ్ళు బలహీనమై పగిలిపోయి మట్టిగా మారే ప్రక్రియను ఏమంటారు? శిలా శైథిల్యం. ఆల్రెడీ నేను చేశాను, ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్లో ఉంది, దాన్ని నేను చేశాను. ఒకసారి చూడడం ఉంటే చూడండి, శిలా శైథిల్యం అని నేను వీడియో చేశాను. భూమి ఉపరితలంపై కప్పబడి ఉన్న సన్నటి మట్టి పొరను ఏమంటారు? నేల అంటారు. భూమి ఏటవాలుగా ఉన్న ప్రాంతాల్లో రాళ్ళు మట్టి కలిసిన భాగాలు అకస్మాత్తుగా విరిగిపట్టాన్ని ఏమంటారు? కొండ చర్యలు విరిగిపట్టం అంటారు. ఒకేసారి అకస్మాత్తుగా ఏటవాలుగా ఉన్న ప్రాంతాలు, కేరళలో కొండ చర్యలు విరిగిపడి చాలామంది చనిపోయారు కదా, మీకు గుర్తుండే ఉంటుంది. ఓకే, ఆగస్టు అనుకుంటా మేబీ. భూమి ఏటవాలుగా ఉన్న ప్రాంతాల్లో రాళ్ళు మట్టి కలిసిన భాగాలు అకస్మాత్తుగా విరిగిపట్టాన్ని ఏమంటారంటే కొండ చర్యలు విరిగిపట్టం అంటారు. నెక్స్ట్, నేలలు ఏర్పడటానికి ప్రధాన కారకాలు. నేలలు ఏర్పడటానికి ప్రధాన కారకాలు మాతృశిలల స్వభావం, వాతావరణం. వాతావరణం బట్టి కూడా నేలలు ఏర్పడతాయి. హ్యూమస్ ఏర్పడే రేటును ప్రభావితం చేసేవి. హ్యూమస్ ఏర్పడే రేటును ప్రభావితం చేసేవి వృక్ష, జంతు జీవావరణం. ఒకసారి చూడండి, చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, బాగుందని చేస్తారు, నెగిటివ్గా పెట్టచ్చు, పాజిటివ్గా పెట్టచ్చు. కానీ ఒకటి చెప్తున్నాను, ఎక్కువ ఫోన్కి ఎడిక్ట్ అవ్వకండి. మీరు చదువుకోవాల్సిన సబ్జెక్ట్ చదివేసుకుని ఆ టాపిక్ నేర్చుకున్న తర్వాత ఒక్క సబ్జెక్ట్ నేర్చుకోవటానికే ఫోన్ యూజ్ చేయండి. మిగతా ఏది వేస్ట్ చాలా ఉంటుంది. అంటే వేరే వేరే పిచ్చి వీడియోస్ చూస్తూ టైం మాత్రం వేస్ట్ చేసుకోకండి. అవకాశం అనేది ఒకసారి వస్తుంది, మన అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఫోన్ అనేది మంచిదానికి ఉపయోగించుకుంటే మనకు మంచి జరుగుద్దని అనుకుంటున్నాను. పిచ్చి పిచ్చి చూసుకుంటూ టైం వేస్ట్ చేస్తే మనం చాలా లాస్ అయిపోతాం, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎక్కువ కామెంట్స్కి నేను, ఎందుకంటే నేను కూడా ప్రిపేర్ అవ్వాలి కాబట్టి కామెంట్స్కి నేను ఆన్సర్ ఇవ్వలేకపోవచ్చు, దయచేసి ఎవరు ఏమనుకోవద్దు. ఇప్పుడైతే టాపిక్లోకి వస్తున్నా చూడండి. రంగు, రూపం, రసాయన లక్షణాల ఖనిజ పదార్థాలు నిర్ణయించేది మాతృశిల. మాతృశిల. మల్చింగ్ అంటే ఏంటి? మొక్కల మధ్య గల ఖాళీ స్థలంలో సేంద్రియ పదార్థాలతో నిండిన పొడవైన గుండ్రని కట్టవలే ఉంటుంది. సేంద్రియ పదార్థాలతో నిండి ఉంటుందంట, పొడవైన గుండ్రని కట్టవలే ఉంటుంది. అది నేలలోని తేమను పట్టి ఉంచుతుంది, మల్చింగ్. ఓకే, మీరు కీ పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. సేంద్రియ పదార్థాలతో పొడవైన గుండ్రని కట్టవలే, ఇలా గుర్తుపెట్టుకోండి. కాంటూర్ బారియర్స్ అంటే వాలు ప్రాంతాల్లో రాళ్ళు, గడ్డి, మట్టితో వరుసగా కట్టలు కడతారు. అంటే గుర్తుపెట్టుకోవడం కోసం కీ పాయింట్స్ రాశాను, ఓకేనా. వాలు ప్రాంతాల్లో రాళ్ళు, గడ్డి, మట్టితో వరుసగా కట్టలు కడతారు, దీన్నే కాంటూర్ బారియర్స్ అంటారు. నీటి ప్రవాహం వేగాన్ని తగ్గించడానికి రాళ్లతో కట్టేవి. రాళ్లతో, రాక్స్ అంటేనే రాళ్ళు కదా, రాళ్లతో కట్టేవి ఏంటంటే రాక్ డ్యామ్స్.
టెర్రస్ ఫార్మింగ్ అంటే సోపాన వ్యవసాయం. టెర్రస్ ఫార్మింగ్ అంటే సోపాన వ్యవసాయం. మెట్లను ఏమంటారంటే సోపానాలు అంటారు కదా. మెట్టు ఆకారంలో నేలను చదును చేసి పంటలు పండించడాన్ని ఏమంటారు? సోపాన వ్యవసాయం లేదా టెర్రస్ ఫార్మింగ్ అంటారు. మెట్టు ఆకారంలో నేలను చదును చేసి పంటలు పండించడం సోపాన వ్యవసాయం. కోస్తా పొడి ప్రాంతాల్లో గాలుల ఉధృతిని తగ్గించి నేలల సంరక్షణ కోసం మొక్కలు పెంచడాన్ని షెల్టర్ బెడ్స్ అంటారు. కోస్తా పొడి ప్రాంతాలు, నేలల సంరక్షణ అని గుర్తుపెట్టుకున్నాను అనుకో, షెల్టర్ బెడ్స్. నెక్స్ట్, నీరు పునరుత్పాదక వనరు అవునా కాదా? అవును. మహాసముద్రాల నుండి జీవం ఎన్ని సంవత్సరాల క్రితం ఏర్పడింది? 350 మిలియన్ సంవత్సరాల క్రితం జీవం అనేది ఏర్పడింది. ఎక్కడి నుంచి ఏర్పడిందంటే మహాసముద్రాల నుంచి ఏర్పడింది. భూమిపై మంచినీటి శాతం ఎంత? కేవలం 2.7% మంచినీరు. ఓకే. బొట్టు బొట్టుగా కారే ఒక నీటి కుళాయి వల్ల సంవత్సరానికి ఎంత నీరు వృధా అవుతుంది? ఎంత నీరు వృధా అవుతుంది? బొట్టు బొట్టుగా కారితే అంట సంవత్సరానికి 1200 లీటర్ల నీరు వృధా అవుతుందంట. అలా ఎంతమంది ఇళ్లలో బొట్టు బొట్టు నీరు కారుతుందో చూడండి. భూమిపై నీటి పరిమాణం స్థిరంగా ఉంటుంది. నీటి పరిమాణం స్థిరంగా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, టెక్స్ట్ బుక్లో బిట్సే నేను ఇచ్చాను, క్లియర్గా లైన్ టు లైన్ అయితే ఇవ్వడానికి ట్రై చేశాను, బిట్ అయితే బయటికి పోదు. సో చూడండి, సౌరాష్ట్ర ప్రాంతంలోని అమ్రేలీలో నీటిని ఎంతమంది కొనుగోలు చేస్తారు? సౌరాష్ట్ర ప్రాంతంలో అమ్రేలీలో ఎంతమంది కొనుక్కుంటారంటే 1,25,000 మంది. బిందు సేద్యం ఉపయోగం. బిందు సేద్యం అంటే నీరు ఆవిరైపోవడం, ఇంకిపోవడం తగ్గుతుంది. ఉపయోగం ఏంటంటే నీరు ఆవిరైపోకుండా ఇంకిపోకుండా తగ్గుతుంది అనమాట. 2 గంటల పాటు కురిసిన వర్షం వల్ల ఒకేసారి ఎంత నీటిని పొదుపు చేయవచ్చు? ఒకేసారి ఎంత నీటిని పొదుపు చేయవచ్చు అంటే 8,000 లీటర్ల నీటిని పొదుపు చేయవచ్చు. జీవావరణంలోని ప్రాణులన్నీ పరస్పరం సంబంధం కలిగి ఒకదానిపై మరొకటి ఆధారపడి జీవించడాన్ని ఏమంటారు? పర్యావరణ వ్యవస్థ అంటారు. ఒకదానిపై ఒకటి ఆధారపడి, ఈ జీవావరణంలో ఉన్న ప్రతి జీవి ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉంటాయి. దాన్ని ఏమంటారంటే పర్యావరణ వ్యవస్థ అంటారు. నెక్స్ట్, పశువులకు వాడే ఏ మందు వలన రాబందులు మరణానికి కారణమవుతుంది? ఆ రాబందులు అనేవి చనిపోతున్నాయంట. అది పశువులకు వాడే ఒక మందు వల్ల, డైకోఫెనాక్ ఈ మందు వల్ల. ఎందుకంటే పశువుల చనిపోయిన కళేబరాలు ఉంటాయి కదా, వాటిని దూరంగా తీసుకెళ్ళి పడేస్తూ ఉంటారు. వాటిని తినటానికి వచ్చిన రాబందులు ఏమవుతుందంటే ఈ పశువుల్లో ఆల్రెడీ ఉండే ఈ రసాయనం అనేది వాటి శరీరంలో ప్రవేశించి అవి చనిపోతాయి అన్నమాట. తేమ తక్కువగా ఉన్న ప్రాంతాల్లో వృక్ష సంపద ఎలా ఉంటుంది? వృక్షాల పరిమాణం, సాంద్రత కూడా తక్కువగా ఉంటుంది. తేమ తక్కువగా ఉంటే పరిమాణం ఎలా పెరుగుద్ది? పెరగదు కదా. సో సాంద్రత, వృక్షాల పరిమాణం కూడా తగ్గుద్ది. ధ్రువ ప్రాంతాల్లో గల టండ్రా ప్రాంతాల్లో పెరిగే మొక్కలు నాచు, లైకెన్స్.
CITES అంటే convention on international trade in endangered spice. Convention on international trade in endangered spice. CITES అనున్నది ఒక అంతర్జాతీయ ఒప్పందం. అంతర్జాతీయ ఒప్పందం. అసలు దీని లక్ష్యం ఏంటంటే 5,000 రకాల వన్యప్రాణులు, 28,000 వృక్షజాతులను కాపాడటం అన్నమాట దీని లక్ష్యం. ఒక నిర్దిష్ట రసాయన సమ్మేళనంతో సహజంగా లభించే పదార్థమే ఖనిజం. ఒక నిర్దిష్ట రసాయన సమ్మేళనంతో సహజంగా లభించే పదార్థమే ఖనిజం. ఖనిజాన్ని సేకరించే ముడిశిలను ఏమంటారు? ధాతువు అంటారు. ఖనిజాన్ని సేకరించే ముడిశిలను ఏమంటారు? ధాతువు అంటారు. 2800 కంటే ఎక్కువగా ఉన్న శిలల్లో ధాతువులు ఎన్ని? 100 మాత్రమే. ఖనిజ రకాలు. ఖనిజ రకాలు చూడండి టెక్స్ట్ బుక్ పేజ్ నెంబరు. నేల ఏర్పడటానికి ఈ క్రింది వానిలో కారణం కానిది. ఇది బిట్టు కాదని వదిలేసినట్టున్నాను. చూడండి, నేల ఏర్పడటానికి ఈ క్రింది వాటిలో కారణం కానిది సమయం, స్థలాకృతి, సేంద్రియ పదార్థం. ఇది పేజ్ నెంబర్ టెక్స్ట్ బుక్లో పేజ్ నెంబర్ 40లో ఉంది. సో దీనికి ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి. ఏటవాలు ప్రాంతాల్లో నేల కోతను తగ్గించడానికి క్రింది వాటిలో సరైన పద్ధతి షెల్టర్ బెల్ట్స్, మల్చింగ్, టెర్రస్ సాగు. ఏటవాలు ప్రాంతాల్లో నేల కోతను తగ్గించడానికి క్రింది వాటిలో సరైన పద్ధతి షెల్టర్ బెల్ట్స్, మల్చింగ్, టెర్రస్ సాగు. తమ గుండా వేడిని విద్యుత్తును ప్రసరింప చేయగలిగేవి ఏవి? లోహ ఖనిజాలు. తమ గుండా వేడిని విద్యుత్తుని రెండు ప్రసరింప చేస్తాయి లోహ ఖనిజాలు. లోహ ఖనిజాలకు ఉదాహరణ ఇనుము, బాక్సైట్, మాంగనీస్. ఫెర్రస్ ఖనిజాలు అంటే ఇనప ఖనిజాలు అంటారు. వీటిని ఏవి? ఇనుము, మాంగనీస్, క్రోమైట్. ఇవి ఇనుమును కలిగి ఉంటాయి. నాన్ ఫెర్రస్ ఖనిజాలు అంటే ఇనుము ఉండదు, బంగారం, వెండి, సీసం. కాబట్టి వీటికి రేటు బాగా ఎక్కువ అనమాట. ఖనిజాలను ఏ పద్ధతుల ద్వారా వెలికి తీస్తారు? Mining, drilling. డ్రిల్లింగ్నే క్వారింగ్ అని కూడా అంటారు. ఈ పద్ధతుల ద్వారా వెలికి తీస్తారు ఖనిజాలని. నెక్స్ట్, భూమి ఉపరితలం పొరను తక్కువ లోతులో తొలగించడం ద్వారా ఖనిజాలను వెలికి తీయడాన్ని ఏమంటారు? ఉపరితలంలో ఉన్న పొరను, ఉపరితల పొరను తక్కువ లోతులో తొలగించడం ఏమంటారంటే బహిరంగ మైనింగ్ అంటారు, ఓపెన్ కాస్ట్ అంటారు కదా. లోతైన బోర్లను ఏమంటారు? షాఫ్ట్లు. లోతైన బోర్లను ఏమంటారు? షాఫ్ట్లు. పెట్రోలియం సహజ వాయువులను వెలికి తీయడాన్ని ఏమంటారు? డ్రిల్లింగ్. భూమి ఉపరితలం దగ్గరలో ఉన్న ఖనిజాలను తవ్వి తీయడాన్ని ఏమంటారు? క్వారీయింగ్. నెక్స్ట్, తరుణ ముడత పర్వతాల్లో ఎలాంటి లోహరహిత ఖనిజం దొరుకుతుంది? తరుణ ముడత పర్వతాల్లో ఎలాంటి లోహరహిత ఖనిజం దొరుకుతుంది? సున్నపురాయి.
ఫ్రాన్స్లో కాకసస్ ప్రాంతంలో ఏ నిక్షేపాలు ఉన్నాయి? సున్నప్రాయి. జార్జియా, ఉక్రెయిన్లో గల నిక్షేపాలు మాంగనీస్ నిక్షేపాలు. అల్జీరియాలో నిక్షేపాలు ఫాస్ఫేట్. అల్జీరియాలో నిక్షేపాలు ఫాస్ఫేట్. ప్రపంచంలో మొత్తం ఏ ఉత్పత్తి సగానికి పైగా ఆసియా ఖండంలోనే జరుగుతుంది? తగరం. ఖనిజ నిక్షేపాలు లేని దేశం స్విట్జర్లాండ్. అసలు ఖనిజ నిక్షేపాలే లేవంట స్విట్జర్లాండ్. ఇంపార్టెంట్ అయ్యి ఉంటుంది బిట్. ప్రపంచంలో ప్రముఖ తగరం ఉత్పత్తిదారులుగా ఉన్న దేశాలు చైనా, మలేషియా, ఇండోనేషియా. ప్రపంచంలో ఇనుపధాతు ఉత్పత్తిలో అగ్రస్థానంలో ఉన్న ఖండం, ప్రపంచంలోనే ఇనుపధాతు ఉత్పత్తిలో అగ్రస్థానంలో ఉన్న ఖండం ఐరోపా. ఇక్కడ చూడండి, ఉత్తర అమెరికాలో ఖనిజ నిక్షేపాలు, కెనడా ప్రాంతంలో, కెనడా ఉత్తర అమెరికానే కదా, కెనడా ప్రాంతంలో నిక్షేపాలు ఏంటంటే ఇనుపధాతువు, నికెల్, బంగారం, యురేనియం, రాగి. అపలేచియన్ ప్రాంతంలో నిక్షేపాలు ఏమున్నాయంటే బొగ్గు నిక్షేపాలు ఎక్కువగా ఉన్నాయి. రాగి, సీసం, జింక్, బంగారం, వెండి నిక్షేపాలు విస్తారంగా ఉన్న ప్రాంతం పశ్చిమ కార్డిలెరాస్. ప్రపంచంలో అతి పురాతన శిలలు ఎక్కడున్నాయి? పశ్చిమ ఆస్ట్రేలియాలో. అతి పురాతన శిలలు ఎన్ని సంవత్సరాల క్రితం నాటివి? 4300 మిలియన్ సంవత్సరాల క్రితం. సముద్రపు నీటి మట్టం పెరగటం తగ్గటం అంటే పోటుపాట్లు అంటారు కదా, వాటి వలన ఉత్పత్తి అయ్యే శక్తిని ఏమంటారంటే వేలాశక్తి అంటారు. బయోగ్యాస్లో ఉండే వాయువులు మీథేన్, బొగ్గు పులుసు వాయువులు. బొగ్గు పులుసు వాయువునే కార్బన్ డైఆక్సైడ్ అంటారు, CO2. మొదటి వేలాశక్తి కేంద్రం ఎక్కడ ఉంది? ఫ్రాన్స్. అణుశక్తిని అధికంగా ఉత్పత్తి చేసే దేశాలు ఐరోపా దేశాలు, అమెరికా. అణుశక్తిని అధికంగా ఉత్పత్తి చేసే దేశాలంటే అమెరికాను, ఐరోపా దేశాలు. మన భారతదేశంలో యురేనియం నిల్వలు కలిగి ఉన్న రాష్ట్రాలు రాజస్థాన్, జార్ఖండ్. రాజస్థాన్, జార్ఖండ్. ఇండియాలో అణు విద్యుత్ కేంద్రాలు తమిళనాడు, కల్పకం. తమిళనాడులో ఉన్న కల్పకం. మహారాష్ట్ర తారాపూర్ ట్యాప్స్ అంటారు కదా, తారాపూర్. రాజస్థాన్లో కోటా సమీపంలో ఉంది రాణా ప్రతాప్ సాగర్. ఇవి అణు విద్యుత్ కేంద్రాలు ఇండియాలో. ఉత్తరప్రదేశ్లో నరోరా అణు విద్యుత్ కేంద్రం, కర్ణాటకలో కైగా అణు విద్యుత్ కేంద్రం. ఇవి చాలా ఇంపార్టెంట్, చాలా చూడండి. స్వయం విభజన శక్తి కలిగిన మూలకాలు ఏవి? రేడియో యాక్టివ్ అంటారు కదా, యురేనియం, థోరియం. థోరియం అధిక పరిమాణంలో ఎక్కడ దొరుకుతుంది? ఇండియాలో. మెయిన్ వచ్చి ఇండియాలో కేరళలోని మోనోజైట్ ఇనుప నిక్షేపాల్లో థోరియం కలదు. కేరళలోని మోనోజైట్ ఇనుప నిక్షేపాల్లో థోరియం ఉంది, కేరళ మెయిన్. పవనశక్తి ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేసే దేశాల్లో పేరుగాంచింది Netherlands, Germany, Denmark, UK, America, Spain. ప్రపంచంలోని మొదటిసారిగా సౌర పవన శక్తిని ఉపయోగించే బస్ షెల్టర్ను ఏర్పాటు చేసిన దేశం స్కాట్లాండ్. సౌర పవన శక్తిని ఉపయోగించి బస్ షెల్టర్ను ఏర్పాటు చేశారంట స్కాట్లాండ్. జల విద్యుత్ ద్వారా ప్రపంచంలోనే అగ్రగామిగా ఉన్న దేశాలు పరాగ్వే, నార్వే, బ్రెజిల్, చైనా.
Paraguay, Norway, Brazil, China. ఇండియాలో కొన్ని ముఖ్యమైన జల విద్యుత్ కేంద్రాలు భాక్రానంగల్, గాంధీసాగర్, నాగార్జున సాగర్, దామోదర్ లోయ ప్రాజెక్టులు. ప్రపంచంలోనే జల విద్యుత్తును అభివృద్ధి చేసిన మొదటి దేశం నార్వే. ప్రపంచంలోనే జల విద్యుత్తును అభివృద్ధి చేసిన మొదటి దేశం నార్వే. పెట్రోలియం అనే పదం ఏ లాటిన్ పదాల నుండి వచ్చింది? Petra oleum. Petra oleum. Latin words గుర్తుపెట్టుకోండి, లాటిన్ పదాలు. నెక్స్ట్, పెట్రా అంటే రాయి, ఓలియం అంటే నూనె, మొత్తంగా కలిపి రాతి నూనె అంటారు. నల్ల బంగారం అంటే పెట్రోలియం. నల్ల బంగారం అంటే బొగ్గు అని వస్తుంది, కానీ నల్ల బంగారం అంటే పెట్రోలియం అని ఇచ్చారు టెక్స్ట్ బుక్లో. సో గుర్తుపెట్టుకోండి. ఇండియాలో పెట్రోలియం ఉత్పత్తి చేసే కేంద్రాలు అస్సాంలో దిగ్బోయ్, ముంబైలో బొంబాయి హై డ్రిల్లింగ్ జరుగుతూ ఉంటుంది కదా. కృష్ణా గోదావరి నదీ డెల్టాలు, కేజీ బేసిన్. పర్యావరణ రహిత వాహక ఇంధనం సిఎన్జి. బొగ్గు నుంచి ఉత్పత్తి చేసే విద్యుత్తుని ఏమంటారు? తాప విద్యుత్. బొగ్గును ఏమంటారు? మరొక పేరు ఖననం చేయబడిన సూర్యరశ్మి. ఇండియాలో బొగ్గు ఉత్పత్తి కేంద్రాలు జార్ఖండ్లో రాణిగంజ్, ఝరియా, ధన్బాద్, బొకారో మొదలైనవి. ఇవన్నీ బొగ్గును ఉత్పత్తి చేసే దేశాలు అన్నమాట. కేంద్రాలు, సారీ కేంద్రాలు, ఇండియాలో కేంద్రాలు. క్వార్ట్జ్ నుంచి ఏం తీస్తారు? క్వార్ట్జ్ నుంచి సిలికాన్. సిలికాన్ను ఏ పరిశ్రమలో ఉపయోగిస్తారు? కంప్యూటర్ పరిశ్రమలో ఉపయోగిస్తారు. బాక్సైట్ నుంచి ఏం తీస్తారు? అల్యూమినియం. అంటార్క్టికా ఖండంలో ఇనుప నిల్వలు ఎక్కడ ఉన్నాయని అంచనా వేస్తున్నారు? ప్రిన్స్ చార్లెస్ పర్వతాల సమీపంలో. అంటార్క్టికా ఖండంలో ఇనుప నిల్వలు ఎక్కడ ఉన్నాయని అంచనా వేస్తున్నారు? ప్రిన్స్ చార్లెస్ పర్వతాల సమీపంలో. ప్రపంచంలో బాక్సైట్ను అధికంగా ఉత్పత్తి చేస్తున్న దేశం ఆస్ట్రేలియా. ప్రపంచంలో బాక్సైట్ను అధికంగా ఉత్పత్తి చేస్తున్న దేశం ఆస్ట్రేలియా. ఆస్ట్రేలియాలో బంగారు నిల్వలు అధికంగా గల ప్రాంతాలు కల్గూర్లీ, కూల్గార్లీ. ఓకే, నెక్స్ట్, ప్రపంచంలోనే వజ్రాలు, బంగారం, ప్లాటినం అధికంగా ఉత్పత్తి చేస్తుంది ఆఫ్రికా. ప్రపంచంలోనే నాణ్యమైన ఇనుప ధాతువును ఉత్పత్తి చేస్తున్న దేశం బ్రెజిల్. రాగి ఉత్పత్తిలో అగ్రగామి, రాగి అంటేనే చిలీ, పెరు. ప్రపంచంలో తగరం అత్యధికంగా ఉత్పత్తి చేస్తున్న దేశాలు బ్రెజిల్, బొలీవియా. భూమి నుంచి లభించే ఉష్ణశక్తిని ఏమంటారు? భూ ఉష్ణశక్తి అంటారు. ఫ్రెండ్స్ చూసారుగా, టోటల్ అయితే 100 బిట్స్. నేనైతే బిట్ అయితే మిస్ చేయలేదు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని బిట్స్ మీకైతే మీ ముందుకు తీసుకొస్తాను. Okay, thank you for watching.